ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏదో ఒక సమస్య, చూపుల్లో చెప్పలేని నిర్లిప్తత. కొందరు కోట్లు సంపాదిస్తున్నా సుఖం ఉండదు, మరికొందరు ఏమీ లేకున్నా ఆనందంగా బ్రతికేస్తుంటారు. ఒక్కొక్కరికి ఒక్కో సమస్య. డబ్బు సమస్య కొందరికైతే మరికొందరికి డబ్బే సమస్య. ఇక్కడ సమస్య కాని సంగతి లేదు. సమస్య లేని ఇల్లే అసలు లేదు. వారి వారి ఆలోచన విధానాన్ని బట్టి, స్థాయిని బట్టి తీవ్రంగా ఉంటుంది ఆ సమస్య. ఒక విద్యార్థికి పరీక్షల్లో పాస్ అవడమే పెద్ద సమస్య అయితే, ఒక మధ్యతరగతి గృహిణికి ఈరోజు ఇల్లు ఎలా గడపాలా అన్నది ఓ సమస్య. ఉద్యోగం రాని వాడికి రాలేదన్న సమస్య, వచ్చిన వాడికి జీతం సరిపోవడం లేదన్న సమస్య. రేయింబవళ్ళు కష్టపడి కొంతమంది ఎంతో సంపాదిస్తుంటారు. ఇంట్లో బోలెడు డబ్బున్నా ఒంట్లో మాత్రం బోలెడు జబ్బులుంటాయి. ఒక్కోసారి తమ జీవితాన్నంతా దారిపోసి తను సంపాదించిన సంపదను అనుభవించడానికి చివరికి వారు మిగిలి ఉండరు. ఏదో తెలియని ఆరాటంతో ప్రతిరోజు పోరాటం చేస్తూ బ్రతికేస్తుంటారు. సుఖ సంతోషాలతో జీవించడానికి ఎందుకు ఈ ఆరాటాలు, నిత్యం శత్రువెవరో తెలియని పోరాటాలు? జీవితం అంటే ఆశలుండాలి, అనేక ఆశయాలుండాలి. కానీ ఆ ఆశలను అత్యాశలుగా మారకుండా చూసుకోవాలి. అవి జీవిత మాధుర్యాన్ని బలి తీసుకోకుండా చూసుకోవాలి. మితిమీరిన ఆశలతో ఏం చేస్తున్నావో, ఎటువైపు వెళ్తున్నావో తెలియని ఆవేశంలో జీవితాంతం పాకులాడుతూ నిత్య సమరం చేస్తూ జీవితాన్ని గడిపేస్తున్నావు. చివరి రోజుల్లో గడిచిన జీవితాన్ని తలుచుకొని అప్పుడూ సంతోషంగా బ్రతకకుండా కుమిలిపోతుంటారు. ఏం జరుగుతుంది మన జీవితాల్లో? ఎటువైపు వెళ్తున్నాయి మన బ్రతుకులు? ఎందుకంత హడావిడి? ఎలుకల పరుగు పందెంలో ఎలుకలా పరిగెడుతున్నావు. ఇక్కడ గెలిచినా ఒక ఎలుకలాగే మిగిలిపోతావు, గుర్తుంచుకో. కోట్లు కూడబెట్టి కోటలో బ్రతికే కన్నా ప్రశాంతంగా బ్రతికే పూరి గుడిసెలు చాలా మేలు. కోట్లిచ్చి కొనుక్కున్న సౌకర్యాల కన్నా తనను ప్రేమించే మనుషుల మధ్య జీవిస్తే ఆ ఆనందమే వేరు కదా. జీవితాంతం ఎంత సంపాదించినా దాన్ని అనుభవించలేకపోతున్నారు. ఉన్నవన్నీ కోల్పోయినా తమ పిల్లలకు ఎలా బ్రతకాలో నేర్పించలేకపోతున్నారు. అనుభవించలేని స్వేచ్ఛ, అక్కరకు రాని సంపద, సుఖంగా బ్రతకలేని జీవితానికి విలువే లేదు. ఎందుకోసం ఈ భూమి మీదకు వచ్చామో తెలుసుకోకుండా, ఈ ఒత్తిడితో ఎప్పుడు పోతామో అర్థం కాకుండా అయోమయంలో బ్రతుకుతున్నాం. మరు జన్మ ఉందో లేదో, అప్పటికి నువ్వు మనిషివో కాదు, ఇప్పుడు నీకు అవసరం లేదు. బ్రతుకున్న రోజున అందమైన ఈ జీవితాన్ని అనుభవించాలి. ఆనందంతో నలుగురితో కలిసి జీవించాలి. నువ్వు ఈ భూమి మీద పుట్టి ఎంతకాలమైనా నీకు ఎలా జీవించాలో తెలియడం లేదా? గుర్తుంచుకో, అది కూడా ఒక జబ్బే.
నలుగురితో కలిసిపోవడం, నలుగురిని కలుపుకోపోవడం, సంతోషంగా ఉండగలగడం, రోజూ సుఖంగా నిద్రపోగలగడం జీవితానికి దొరికిన అమూల్యమైన సంపదలు. జీవన సాఫల్యాలంటే ఇవే. నిజమైన జీవితం అందించే నిధి ఇదే. జై హింద్.